నమస్తే, జై తెలంగాణ. ఓడిసింది కదా కాళేశ్వరం పేరుతోనే ఒక కమిషను, దాని ఎంక్వైరీ. చాలామందికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ లేదా కేసీఆర్ మీద ద్వేషం పెంచుకున్న మిత్రులకు కొంచెం ఈగో సాటిస్ఫై అయింది, గ్యాస్ వెళ్ళిపోయింది. ఈ సందర్భంలో చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలంగాణ సమాజానికి అందరికీ కూడా అర్థం కావాల్సింది ముఖ్య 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 విషయం విషయం ఏంటంటే, ఈ కక్ష సాధింపు ధోరణులు, ఈ ద్వేషం పెట్టుకొని ఏందో చెప్పి ఏందో చేసే కార్యక్రమాలు ఈ అక్కడికి వచ్చే కావు. తెలంగాణకు అక్కడికి రావు, ప్రజలకు అక్కడికి రావు, భవిష్యత్తుకు అక్కడికి రావు. ఇట్లనే గనక ఇదే ద్వేషం పెట్టుకొని గనక పనిచేసే తీరుంటే కేసీఆర్ తెలంగాణ కోసం కొట్లాడే క్రమంలో ఎప్పుడో ఆగమైపోయేది, ఎప్పుడో ఒక అరాచక వ్యవస్థ తయారయ్యేది, విధ్వంసం మొదలయ్యేది, ఉద్యమంలోనే అయ్యేది. రాళ్ళు రప్పలు పట్టుకొని కోపం మీద ముందుకు పోతే. కానీ దాన్ని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజల భావోద్వేగాలను ఛానలైజ్ చేసింది. రాష్ట్రం వచ్చినాక కూడా అంతే, ఎన్నో ఏళ్ళ నుంచి కోపం మీద ఉన్న తెలంగాణ ప్రజలు ఒక స్వేచ్ఛాయుత గాలి పీల్చినటువంటి సందర్భంలో కొంత విచక్షణ కోల్పోయి అవసరమైతే ఆందోళన కానీ ఎక్కడని కానీ హడావిడి చేసే ఒక వాతావరణం కూడా వచ్చింది అప్పుడు. కానీ దాన్ని ఛానలైజ్ చేసిండు. ద్వేషం అనేటువంటి దాన్ని పాతాళంలో దొక్కి విద్వేషాన్ని చల్లార్చి, కోపాన్ని చల్లార్చి, బాధలను చల్లార్చి మనం లక్ష్యాన్ని చేరుకున్నాక మనం చేయాల్సిన పని దాని యొక్క కార్యాచరణ ముందర పెట్టుకున్నాడు. తెలవక కాదు అది. ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వస్తుంది, నువ్వు పాలనలోకి రావాలనుకున్నావు, వచ్చినావు, ఏం చేయాలి? తెలివిగా వ్యవహరించాలి. తెలంగాణ ప్రధానం కావాలి, తెలంగాణ భవిష్యత్తు, ప్రజల యొక్క సంక్షేమం. కానీ ఇక్కడ ఏమవుతుంది, కక్ష తీర్చుకోవాలి. నన్ను అరెస్ట్ చేసింది కాబట్టి నేను ఈయనను కూడా ఏదో రకంగా పోలీసు వాళ్ళ ముందు తీసుకురావాలి, లేదా విచారణ పేరుతో తీసుకురావాలి. అవుతుందా అట్లా? ఏ కారణం మీద తీసుకొచ్చినావు, ఎందుకు తీసుకొచ్చినావు అనే మన సోయి కూడా ఉండాలి కదా. ఇవాళ తెలంగాణ ప్రజలు గుక్కడు నీళ్లకు, చారడు నీళ్లకు భూములు దడవక, గొంతులు దడవక చచ్చిపోయిన సందర్భాలను, అరవై ఏళ్ళ తన్లాట నుంచి వచ్చిన కాళేశ్వరము దాని ప్రాజెక్టును ఊరికనే ఎద్దేవా చేసుకుంటూ కాళేశ్వరం అనగానే మేడిగడ్డ అన్నట్టు, అదేదో రెండు పర్రెలు వారితే మొత్తం ఒక బ్రహ్మాండమైనటువంటి ఏడు లింకులతోని అనేకమైన సముదాయాలతోని కూడుకున్నటువంటి కాలువలు, గ్రావిటీ కాలువలతోని, పంపులతోని, పదిహేను వందల కిలోమీటర్ల కాలువలతోని ఇంత సముదాయాన్ని పండబెట్టే కార్యక్రమం అనేది ప్రజలు హర్షించలేరు. సరే, అది అట్లా పెడితే ఇవాళ ఈ విచారణ పేరుతో సాధించేది కూడా ఏముండదు. ఎందుకు ఉండదు అంటే, ఒక ముఖ్యమంత్రిగా ప్రజల యొక్క ఉద్యమ ఆకాంక్షలు నిజం చేసే దిశగా ఒక నీటి ప్రాజెక్టును కట్టాలనుకున్నాడు, సాగునీటికి తాగునీటికి. అదే విషయాన్ని ఎక్కడ కట్టాలి ఏం సంగతి అంటే, వ్యాప్కోస్ అనే కేంద్ర సంస్థ అయ్యా ఇక్కడ కట్టమని ఓ నివేదిక ఇచ్చింది. అది ఇంజనీర్లకు ఇచ్చిండు, వాళ్ళు చర్చిస్తారు, ఎన్నో ఓ ఇక్కడ మేడిగడ్డ కడగట్టి టెక్నికల్ పాయింట్స్ అని వాళ్ళు చూసుకుంటారు. ఒక పాలక ప్రభుత్వంగా ఒక పొలిటికల్ will ప్రజలకు చేయాలనేటువంటి సంక్ష ఒక అకుంఠిత దీక్షతోనే నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది ప్రభుత్వ యంత్రాంగం. దాన్ని జరుగుతాయి పొరపాట్లు, మంచి చెడు ఉంటే వాళ్ళు సవరించుకుంటారు కదా, దాంతోనే అయిపోతుంది. అది ఇది ఒక ప్రహసనం, ఎంక్వైరీ అనేది ఒక ప్రహసనం, ఇది వాస్తవం కూడా. అయితే ఇక్కడ దీని నుంచి మనం ఏం గుణపాఠం నేర్చుకోవాలి అంటే, మనం ఇట్లనే గనక ప్రతి ఒక్క అంశాన్ని పట్టుకొని కక్ష సాధింపుతో పెడితే తెలంగాణ ప్రజల్లో ఉన్న ఒక ఆత్మస్థైర్యం, ఒక భరోసా, ఒక గుండె ధైర్యం కోల్పోతారు. ఒక పెట్టుబడిదారి లేకపోతే అభివృద్ధి చేయాలి, ప్రగతి పదంలో నడవాలనుకున్న ఒక పారిశ్రామికవేత్త ఆత్మస్థైర్యం కోల్పోతాడు, భరోసా కోల్పోతాడు. ప్రజలు ఇవాళ ఎట్లుంటుంది, సమృద్ధిగా మనకు కడుపు నిండా ఇంటి ఇంట్లో బియ్యం బస్తా ఉంటే ఎట్లుంటుంది, భరోసా ఉంటుంది. అవి లేవంటే అభద్రతాభావం. ఇప్పుడు ఏమవుతుంది, ఒక భద్రత నుంచి అభద్రత వైపు పోతున్నది. కావాలని మన రాజకీయాల కోసం, మన కక్ష సాధింపుల కోసం సమాజాన్ని ఒక అభద్రతాభావం నుంచి, ఒక నిర్వీర్యమైన స్థితి నుంచి తీసుకొచ్చినటువంటి తెలంగాణ సమాజాన్ని గట్టెక్కించి ప్రగతి పదాన నడిపిస్తున్న తెలంగాణను ఇవాళ మళ్ళా మొదలు తీసుకుపోయే ఒక కార్యాచరణకు తార్కాణమే కేసీఆర్ను విచారించడము. అది మనము అర్థం చేసుకోవాలి ప్రజలారా, మిత్రులారా. సరే, రాజకీయం అన్నప్పుడు, పాలన అన్నప్పుడు ప్రతిపక్షాలు పాలక పక్షాలు ఉంటాయి, కానీ దానికి ఒక లిమిట్ ఉండాలి. దానికి తెలంగాణ భవిష్యత్తు పణంగా పెట్టకూడదు. మరి దాన్ని మనము మేధావులుగా, లేదా రచయితలుగా, కవులుగా, జర్నలిస్టులుగా, బుద్ధిజీవులంగా ఇది రాజకీయ పంచాయతీలే అని ఊరుకుంటే ఎడిపోతుంది. మరి ఆనాడు ఉద్యమంలో మనం ఈ రాజకీయాలను ఉన్నాయి కదా, ఆనాడు ఉద్యమంలో కూడా భిన్నమైనటువంటి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నప్పుడు మనం ఎందుకు ముందుకు వచ్చినాం, అందరిని ఎందుకు కలిపినాం? ఇదే జర్నలిస్ట్ ఫోరంగా నేను ఒక సాటి జర్నలిస్ట్ ఫోరం నాయకుడిగా మేమందరం కూడా అందరిని కలిపే ప్రయత్నం చేసి తెలంగాణ సాధించుకున్నాం. మరి ఇప్పుడు తెలంగాణ ఆగమైపోతుంటే పదహారు నెలలనే అగమ్య గోచరంగా తయారైన పరిస్థితుల్లో మౌనంగా ఉండడం ఎంతవరకు కరెక్టు? ఇట్లాంటి కార్యక్రమాలు కేసీఆర్ లాంటి తెలంగాణను తీసుకొచ్చి నిలబెట్టి దాన్ని ఇవాళ ఒక దేశంలోనే గర్వమైన స్థితిలో, గర్వించదగ్గ స్థితిలో, ఒక ఆత్మగౌరవం తలగా ఎత్తుకొని నడుస్తున్న క్రమంలో ఆ నాయకుడిని పలచన చేయాలని పది మందిలో చూస్తున్నటువంటి ఇటువంటి ఒక కార్యాచరణ పాలక ప్రభుత్వము చేస్తున్నప్పుడు మౌనంగా ఉండడం దేనికి సంకేతం? ఏం కావాలనుకొని నేను ఇట్లా అనగానే ఒక ఆయన లేచి ఇంకోటి అంటాడు, అది రాజకీయాలు కదా, ఆయన తప్పులు చేసిండు కదా, ఆయన ఒప్పులు చేసిండు కదా. అట్లా ఉండవు. తప్పు ఒప్పులు సహజము. వ్యవస్థలో మంచి చెడులను పర్యవే పరిశీలించి దాన్ని విమర్శించేది ఒక ఒక సెక్షను. కానీ ఓవరాల్గా ఏం జరుగుతుంది, పర్యవసానం ఏం కాబోతున్నది? జర్నలిస్టులుగా మనకు పర్యవసానాలే వార్తలు కదా, కాన్సిక్వెన్సెస్ are the news కదా. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ అనేది పెద్ద సమస్య కాదు. దానికి కేసీఆర్ గారు రాకపోవడం అనేది ఏముండదు. ఆయన రాజ్యాంగ వ్యవస్థలను గౌరవిస్తారు, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తారు. ముప్పై ఆరు పార్టీల చుట్టూ మూడు వందల అరవై సార్లు తిరిగిండు, పెద్ద లెక్క కాదు వీడికి వచ్చి కూర్చొని వాస్తవం చెప్పడానికి. కానీ అందులో సమస్య ఏంది, చిత్తశుద్ధి లేదు, అందులో కక్ష సాధింపు ఉన్నదనే కదా విషయం. ఎంతమంది బొంతు బుర్రును ముద్దాడిండు, కుష్ఠరోగిని కాగలించుకుంటానని చెప్పిండు, అట్లా ప్రాక్టీస్ చేసిండు వచ్చిండు ఆయనకు. ఇవన్నీ చిన్న విషయాలు, కానీ మనం ఏం ఆలోచిస్తున్నాం, ఎడిపోతున్నాం అనేది సమస్య ఇక్కడ. సో తెలంగాణ ప్రజలు ఇవాళ సరే కేసీఆర్ ఒకటి చేసిండు, దానికంటే ఇంకో రవంత ఎక్కువ చేస్తావు కదా అని నీకు అప్పచెప్పిన ప్రభుత్వం అది. కానీ దాన్ని దిగదార్చి దాన్ని నువ్వు కేసీఆర్ను పలచన చేయడం ద్వారా, ఆయన యొక్క ఖ్యాతిని తగ్గించడం ద్వారా నిన్ను దానికి ఎన్నుకోలే, పంచాయతీ పెట్టుకో కేసీఆర్తో నేను ఎన్నుకోలే. నేను నేను మమ్మల్ని ఇంకేమైనా ఉంటే ఆయన రెండు వేలు ఇస్తే మాకు నాలుగు వేలు ఇస్తున్నాం కాబట్టి ఏమన్నారు, లేదా మాకు రైతుకు ఇచ్చే రైతు బంధు పదివేలు ఇస్తే నువ్వు పదిహేను వేలు ఇస్తామన్నా ఇయ్యమన్నారు. మంచిగా చూసుకోమన్నారు తప్ప నేను పంచాయతీ పెట్టుకొని కక్ష సాధింపు చర్యలకు పాల్పడమనలే.
ఇది మనం తెలంగాణ ఉద్యమం నుంచి, ఈ పదేళ్ళ ప్రగతి నుంచి, కేసీఆర్ కార్యాచరణ నుంచి మాత్రమే నేర్చుకోవాలి. చాలామంది తెలంగాణ వాదులు కూడా, కట్టర్పంత్ తెలంగాణ వాదులు నిరుత్సాహానికి గురయ్యారు. సారు రాగానే మొత్తం ఆంధ్రలో వెళ్ళగొడతాడేమో, లేకపోతే తెలంగాణను మాకు అన్ని రకాలుగా ఇదవుతుందేమో ఏదో ఏదో అనుకున్నాం. ఎందుకంటే ఆ ఉద్యమం అట్లా జరిగిన భావోద్వేగం అంత గొప్పగా సాగింది. కానీ ఆ భావోద్వేగము, ఆ కోపం కోణంలోంచి నిర్ణయాలు ఉండవు కదా. మనకి ఇష్టమున్నా లేకున్నా హైదరాబాద్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాల ప్రజలు ఉన్నారు. దీన్ని సమిష్టిగా కొనసాగిస్తూ శాంతియుతంగా పోయినప్పుడే మనం ప్రగతికి పోవాలి. కానీ మనం ద్వేషము, కక్షలు, కోపాలు తీర్చుకోవడానికి తెలంగాణ తెచ్చుకోలే, బాగుపడదాన్ని తెచ్చుకున్నాం. అది సూత్రము, అదే కేసీఆరిజం. మనకెన్ని బాధలున్నా, కక్షలున్నా, ఆయన ఎంతమంది తిట్టినా వ్యక్తులను పట్టుకొని కక్ష సాధింపు కోసం కార్యక్రమాలు చేయలే. వాస్తవానికి వస్తే మనం అర్థం చేసుకోవాలి, చాలామంది తెలంగాణకు వ్యతిరేకంగా ఆయనను తిట్టిన వాళ్ళను కూడా మంత్రులను చేసినావు, ప్రభుత్వంలో తీసుకున్నావు అంటే అది ఆయన త్యాగం. ఎందుకు త్యాగము? వాస్తవంగా తనని ఒక్క మాట అన్నా కానీ పడడు కేసీఆర్ గారు. కానీ తిట్టిన వాళ్ళని కూడా ఎందుకు తెచ్చుకొని మంత్రులను చేసిండు? అది రాజకీయంగా చూసిండు. ఆనాడు ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, ఆ పార్టీకి ఒక అధ్యక్షుడు ఉన్నాడు, ఆయన చెప్పినట్టు ఈయన విన్నాడు, మాట్లాడాడు. కానీ ఈడు మన తెలంగాణ బిడ్డ కదా, తెలంగాణ వ్యవస్థ కదా, ఈ ప్రభుత్వం నడవాలి కదా, ఆ ప్రాంతంలో పట ఆయనకు ఒక గొప్ప పట్టున్నది, ప్రజలను నడిపించకపోగలిగే శక్తి ఉన్నది. కాబట్టి మనం ఈ ప్రభుత్వంలో తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి? రాష్ట్రపతి మనకు తెలంగాణను అనౌన్స్ చేసి మనకు ఆరు నెలల సమయం ఇవ్వలే. ఓ సంవత్సరం తర్వాత కేసీఆర్ గారు మీరు ఈలోపు ఈ సంవత్సరంలో ఉద్యమకారులకు ట్రైనింగ్ ఇవ్వండి, లేకపోతే అందరికీ ఎట్టెట్ట నడపాలనో మంత్రులుగా ట్రైనింగ్ ఇవ్వండి, ఆ తర్వాతనే మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమనేది రాజ్యాంగంలో లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడితే మరుక్షణం నడుస్తూనే ఉండాలి. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, ఆగేది ఉండదు తెలంగాణ పోతుందాక. మరి ఒక పక్క తెలంగాణ తేవాలి, ఎన్నికలలో నిలబడాలి, మళ్ళీ ప్రజలు ఎన్నుకుంటే ఓ అధికార వ్యవస్థను ఓ బాధ్యతాయుతంగా చేపట్టాలి, దాన్ని నడిపించే సర్వాంగులను ఏర్పాటు చేసుకోవాలి. ఎట్లొస్తాయి ఓవర్ నైటు? ఇప్పుడు నేను ఉదాహరణ, నాసుంటోడు మంచోడే, పనిచేస్తాడు, అన్నీ తెలుసు. కానీ వీనికి మెయిన్ స్ట్రీమ్ లైన్లు ప్రభుత్వం తెలియదు కదా. నిన్నటిదాకా మన ఉద్యమంలో తిరిగితింగా మరే Hazari అనేటువంటి ప్రేమ ఉంటే లాభం ఏమున్నది? వీడు పనిచేసే తెలిసి ఉండాలి కదా. ఇప్పుడు నేర్పుంటే ఎడ కూర్చుంటాడు ఆయన?
ఇప్పుడు నీవు నీకు నీకు నేర్పి వ్యవహారం చేస్తారు ప్రభుత్వం నడుస్తుందా? అందుకనే శిక్షణ పొందిన రైట్లో ఉన్న పద్ధతిలో ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళను ఆయన రాగద్వేషాలకు అతీతంగా తెచ్చుకున్నాడు. అది అది ఉండాలి తెలివి. నువ్వు ముఖ్యమంత్రి అయినావు కాంగ్రెస్, సరే ఏం చెప్పినావు, మాయ చేసినావు, లేకపోతే జనాన్ని లేని ఫోన్ చెప్పినావు, వచ్చినావు. వచ్చినాక ఏం ఏం తెలివి చేయాలి? ఏం ఎట్నోటి నా ముఖ్యమంత్రి వచ్చి నిరూపించుకోవాలి, నేను ఇంకా నాలుగు మంచి పనులు చేయాలని కేసీఆర్ బాటలో నడవాలని. ఏంది ద్వేషము కోపము పక్కన పెట్టి ప్రభుత్వము ప్రజల సంక్షేమం కోసం పనిచేసే దిశగా ఉండాలి. కానీ నేను కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ను తిప్పల పెడతా, కమిషన్ ముందు పిలిపిస్తా, అరెస్ట్ చేస్తా, ఎవడన్నా సోషల్ మీడియాలో ఒక ప్రశ్న అడిగితే అరెస్ట్ చేస్తా, ఏమైనా నాసంటోడు మాట్లాడితే వాడిని అరెస్ట్ చేస్తా, ఎక్కడ పోతున్నది, ఏం అరెస్ట్ చేస్తావు, ఎంతమందిని చేస్తావు, ఎన్ని రోజులు చేస్తావు? ఉద్యమంలో ఇంట్లోకంటే ఎక్కువ అరెస్ట్లు అయినాయి. అది ఏమైతుంది ఇవాళ? దాంతో ముఖ్యమంత్రిగా లేదా పాలనగా మనకు వచ్చే చెడ్డ పేరు తెలంగాణకు పూస్తున్నది. తెలంగాణకి చెడ్డ పేరు వస్తుంది. అంత చిచార చిచార పిచ్చి పిచ్చి. ఉద్యమం ఎంత శాంతియుతంగా నడిచింది, ప్రభుత్వం పదేళ్ళు మంచి వచ్చాడు, ఎంత మంచిగా నడిచింది, ఎంత మంచి పేరు వచ్చింది, లక్షల మంది, వేల మంది, వందల మంది ప్రముఖులు మెచ్చుకున్నారు. ఆ లెగసీని కొనసాగించండి. ప్రభుత్వం మారితే సహజంగా ఏమవుతుంది? ప్రజలు ఏదో వాళ్ళకు నచ్చిందో నచ్చలేదో లేకపోతే ఆశపడ్డరు ఏదో అయింది, ప్రభుత్వం మార్చింది, నడుస్తుంది. ఇవాళ నీ ప్రభుత్వం, రేపు ఇంకో ప్రభుత్వం, వేల సంవత్సరాలు నడుస్తుంది. మనుషులు మారుతారు, పార్టీలు మారుతాయి, కానీ ప్రభుత్వం అయితే ఉంటుంది కదా, అది సమస్య కాదు. కాబట్టి దూరదృష్టి ఇప్పటికైనా రాజకీయ రాజనీతిని ఇప్పటికైనా అర్థం చేసుకుని ఈ కక్షలతోని కార్పణ్యాలతోని తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణకున్న ఒక ఒక గొప్ప దార్శనికతను నలుగుట్లే దేశంలో ప్రపంచం ముందు దిగజార్చొద్దు. అది కేసీఆర్ నుంచి నేర్చుకోవాలా, అది కేసీఆర్ కార్యాచరణ నుంచి అర్థం చేసుకోవాలా. జై తెలంగాణ.